నమస్తే, welcome to Satya for the people live T V. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, మన ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి సార్.
ఉమ్,
అయితే ఇప్పుడు కూడా జనసేన మరియు టీడీపీ ఉమ్మడి అభ్యర్థులను ఇప్పుడు వచ్చి ప్రకటించలేదు.
ఉమ్, ఉమ్,
నిన్ననగా ఆదివారం ఫిబ్రవరి నాలుగో తారీఖున చంద్రబాబు పవన్ కళ్యాణ్ రెండు సార్లు చంద్రబాబు నివాసంలో రెండు సార్లు భేటీ అయ్యారు.
ఉమ్, ఉమ్,
అయినా సరే ఇప్పటికొచ్చి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో తమ నియోజకవర్గాలు ఉమ్మడి అభ్యర్థులు ప్రకటించట్లేదు.
అవును. ఉమ్, ఉమ్.
అయితే వీటిపైన వైఎస్ఆర్సీపీ నాయకులు చాలా దాన్ని ఏమంటారు దాన్ని ఏమంటారంటే
ముందు ముందంజలో ఉన్నారు.
ముందంజలు ఉన్నారు. దాంతోపాటు వీళ్ళు కలుస్తున్నారు కానీ నా అంటే వాళ్ళ అభ్యర్థులు ప్రకటన చెప్పేసి కొన్ని కసరత్తులు కొన్ని మార్చకు అంటే చెప్తున్నారు.
ఉమ్,
మన మంత్రి అంబటి రాంబాబు గాని అవనివ్వండి, మంత్రి అమర్నాథ్ కానివ్వండి, మొత్తం అందరూ కూడాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి కొంచెం సిద్ధం అనే పేరు సభలు చేస్తూ కొంచెం రాకెట్లో దూసుకుపోతున్నారు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే అయితే అసలు వీళ్ళు దగ్గర దగ్గర నాలుగైదు సార్లు కలుస్తున్నారు, మీటింగ్లు అవుతున్నాయి, వాళ్ళ అభ్యర్థులు ప్రకటించట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఈ ఒక ఒకవైపు ఏమో శర్మిల ఏమో ఢిల్లీలో ధర్నాలు చేస్తున్నారు మనకి స్పెషల్ స్టేటస్ కావాలని.
ఉమ్. అవును.
ఆవిడ కూడా మేబీ నాకు తెలిసి ఈ రోజు నుంచో రేపటి నుంచో ప్రతి జిల్లా పర్యటన కూడా ఆవిడ స్టార్ట్ చేస్తున్నారు.
ఉమ్,
అయితే ఈ ఈ మన ఏపీలో రాజకీయాలన్నీ కూడా ఒకసారిగా తారుమారు అయిపోయాయి సార్.
ఉమ్.
దీని మీద మీ యొక్క అభిప్రాయం చెప్పండి సార్.
ఇక్కడ ఒక ఆ, ఈరోజు వాళ్ళు డిక్లేర్ చేయలేదు అంటే దానికి కారణం ఉంది. ఏంటంటే ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖున రాజ్యసభ, ఇరవై ఏడే కదా రాజ్యసభ ఎలక్షన్స్ ఉన్నాయి ఇరవై ఏడున.
అవును సార్, ఈ మంత్
అయితే ఇక్కడ చాలామంది ఎమ్మెల్యేలు టికెట్ రాని వాళ్ళు, వైఎస్ఆర్సీపీలో టికెట్ రాని వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు కనుక వచ్చి తెలుగుదేశం పార్టీలో కనుక జనసేనలో కానీ జాయిన్ అయితే రేపు వాళ్ళకి అనర్హత వేటు పడేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు గంటా శ్రీనివాసరావు ఇష్యూ కనుక చూసుకుంటే ఎప్పుడో మూడు సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి రాజీనామాని ఈరోజు ఆమోదించారు. తర్వాత అనర్హత వేటు కనుక ఇప్పుడు కనుక ఎవరో బయటకు వచ్చి మేము తెలుగుదేశం పార్టీ జెండా కప్పుకున్నాం లేకపోతే శాలువా కప్పుకున్నాం అంటే వెంటనే వాళ్ళకి రేపు రాజ్యసభ దాంట్లో ఓటు వేసేటువంటి అవకాశం ఉండదు. అందుకని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వాళ్ళిద్దరూ కూడా ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే దాదాపు ఒక అరవై మంది ఎమ్మెల్యేలు వాళ్ళకి టచ్లో ఉన్నారు, అరవై నుంచి డెబ్బై మంది ఎమ్మెల్యేలు, ఎమ్మె వైసీపీ ఎమ్మెల్యేలు.
వైసీపీ ఎమ్మెల్యేలు.
కాబట్టి ఇప్పుడు కనుక వాళ్ళు కనుక బయట పెడితే, టికెట్లు కనుక వాళ్ళు ఖరారు చేస్తే అది ఇబ్బందికరమైన పరిస్థితి. అంటే అరవై మందికి వాళ్ళు అకామిడేట్ చేస్తారంటే కాదు, అందులో కొంతమందికి చేస్తారు. ఉదాహరణకి నేను చెప్తాను, ఇప్పుడు ఎంపీకి ప్రాబ్లమ్స్ లేవు, ఎంపీ నుంచి వచ్చేసిన వాళ్ళకి ప్రాబ్లం లేదు, ఎమ్మెల్యేకి ప్రాబ్లం. ఎమ్మెల్యేలు ఎవరికి ఓటేస్తే వాళ్ళు రాజ్యసభ నెగ్గుతారు. బాలశౌరి ఉన్నారు, బాలశౌరి ఎంపీ కింద ఉన్నారు, ఎంపీ పదవికి రాజీనామా చేశారు వైఎస్ఆర్సీపీ. వైఎస్ఆర్సీపీ రాజీనామా చేసి ఈరోజు ఆయన జనసేన పార్టీలో ఆల్రెడీ జాయిన్ అయిపోయారు ఆదివారం.
నిన్న సార్ ఆదివారం.
మచిలీపట్నానికి ఆయన పోటీ చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి బాలశౌరికి ఇబ్బంది లేదు, ఎందుకంటే ఎంపీ కాబట్టి. కాబట్టి జనసేన కూడా తీసేసుకుంది. ఇలాగే ఇప్పుడు కేశినేని నాని ఉన్నారు, కేశినేని నాని తెలుగుదేశం పార్టీ ఎంపీ విజయవాడ. ఆయన ఆ పదవికి రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీకి వెళ్ళి వైఎస్ఆర్సీపీని విజయవాడ నుంచి పోటీ చేయడానికి ఆయన రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఆయన ఎంపీ కాబట్టి అలా జరిగింది. కానీ అదే ఎమ్మెల్యేలు అయితే ఎమ్మెల్యేలు ఇప్పుడు బయటకు వచ్చి వెళ్తే అనర్హత వేటు పడుతుంది. కాబట్టి వాళ్ళు ఓటు వేసే అవకాశం ఉండదని చంద్రబాబు నాయుడే వ్యూహాత్మకంగా పవన్ కళ్యాణ్ కలిసి లిస్టు వాళ్ళు ఫైనలైజ్ చేయట్లా. నాకు తెలిసి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది కల్లా వాళ్ళు లిస్టు ఫైనలైజ్ చేస్తారు. అప్పుడు ఎలాగొస్తుందంటే జనసేన ఎన్ని స్థానాలు, తెలుగుదేశం పార్టీ ఎన్ని స్థానాలు, వైఎస్ఆర్సీపీ నుంచి ఏమీ మచ్చ లేకుండా వాళ్ళు తర్వాత వీళ్ళ మీద ఎటువంటి కామెంట్స్ చేయని వాళ్ళకి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చి కొంతమందికి అకామిడేట్ చేస్తారంటే అవకాశాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మైలవరం మైలవరం వసంత కృష్ణప్రసాద్ వసంత కృష్ణప్రసాద్కి టికెట్ చించేశారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. వసంత కృష్ణప్రసాద్ కూడా టీడీపీలోకో లేదా జనసేనలోకో వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు డిక్లేర్ చేస్తే ఎలా అవుతుంది? మరి మైలవరం ఎలా డిక్లేర్ చేస్తారు? అదొక అలాగే అలాగే చాలా సీట్లు ఉన్నాయి.
ఓకే,
ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి ఉన్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి ఇప్పుడు ఒంగోలులో అసంతృప్తిగా ఉన్నాడు ఆయన. ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటి? ఆయన వస్తే ఎవరికి ఎక్కడికి రావాలి? టీడీపీలోకి రాలేడు ఆయన, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి సమీప బంధువు. లేదు అంటే జనసేనలోకి రాలేడు, వస్తే జనసేనకు రావచ్చు, లేదు అంటే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాలి. అందుకే కాంగ్రెస్ పార్టీ కూడా వెయిట్ చేస్తుంది. వెయిట్ చేస్తూ ఇందులో టికెట్ రాని వాళ్ళు, టీడీపీలో జనసేనలో అకామిడేషన్ లేని వాళ్ళు అప్పుడు కొంతమంది కాంగ్రెస్ పార్టీలోనే పోటీ చేద్దామని చెప్పి వస్తారు. అందుకని వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ కూడా వ్యూహాత్మకంగానే ఇంతవరకు వాళ్ళు ఎటువంటి ఫైనలైజేషన్ కూడా చేయలేదు. ఇంకా నువ్వు ఇంకో అడిగినటువంటి ఇంకో పాయింట్, సిద్ధం. సిద్ధం మాత్రం చాలా ఫాస్ట్గా జరుగుతుంది. ఆయన ఒక విధంగా చెప్పాలంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక ధీమా అయితే కనబడుతుంది. ఎందుకంటే ఎవరైనా ఇటువంటి పరిస్థితుల్లో సొంత చెల్లెలు కాంగ్రెస్ పార్టీ తరఫున విమర్శలు జడివాన కురిపిస్తున్నారు. జంతర్ మంతర్లో దీక్ష స్పెషల్ స్టేటస్ మీద ఓ పక్కనేమో టీడీపీ జనసేన కలిసాయి, కలిస్తే ఆ ఇంపాక్ట్ ఎంతో కొంత ప్రభావం ఉంటుంది. దానితోడు అధికార పార్టీకి ఎప్పుడు కూడా వ్యతిరేకత అనేది జనరల్గా ఉంటుంది. ఆ వ్యతిరేకత కూడా కొంత ప్రభావం చూపిస్తుంది. కానీ ఇంత ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఆయన సిద్ధమైనటువంటి సభల్లో చాలా ధీమాన్ని వ్యక్తం చేస్తూ తను అనుకున్న పని తను చేసుకెళ్ళిపోతున్నాడు. ఆయన టికెట్లు మార్చడం, ఎంపీని ఎమ్మెల్యే కింద మార్చడం, ఎమ్మెల్యేని ఎంపీల కింద మార్చడం, మార్చిన క్యాండిడేట్స్ని మళ్ళీ మార్చడం, ఎక్కడ కూడా రాజీ అనేది పడట్ల. అంటే వీళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, దీనివల్ల ఫలితం ఏముంటుందని ఆలోచించట్ల. తనకున్న స్ట్రాటజీతో తను ముందుకు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆయన స్పీచెస్లో కనుక మనం చూసినట్టయితే స్పష్టంగా ఒక విషయం కనపడుతుంది. ఏంటంటే, నేను ఈరోజు అనేక వర్గాల ప్రజలకి నేను సంక్షేమ పథకాలు ఇవ్వటం జరిగింది. సంక్షేమ పథకాలు అందుకున్న వాళ్ళందరూ కూడా నాకు ఓటేస్తారు అని చెప్పేసి ఆయన ప్రతి స్పీచ్లో కూడా చెప్పడం జరుగుతుంది. సిద్ధం నుంచి ఈ మార్పు కనపడుతుంది. కాబట్టి ఈ సంక్షేమ పథకాలు అందుకున్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి పార్టీకి ఓటేస్తే ఆయనకున్న లెక్క ఏంటంటే ఈ ఓటు బ్యాంకే తనని విజయపదానం నడిపిస్తుంది అని చెప్పేసి ఒక ధీమాతో ఉన్నారు. అందుకే ఆయన క్యాలిక్యులేషన్ కూడా చెప్తున్నారు. అమ్మఒడి ఇంతమంది తీసుకున్నారు, తర్వాత పింఛన్లు ఇంతమంది తీసుకున్నారు, వృద్ధాప్య పింఛన్లు ఇంతమంది తీసుకున్నారు, ఒంటరి మహిళలు వచ్చేటువంటి పథకాలు ఇంతమంది తీసుకున్నారు అని చెప్పేసి ఆయన ఒక క్యాలిక్యులేషన్ ఆయనకుంది. కాబట్టి ఈ అంతా కనుక చూసుకుంటే వాళ్ళు ఎలాగైనా సరే ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా forty five to fifty reach అవ్వగలిగితే, ఈవెన్ ఫార్టీ ఫైవ్ వచ్చి రీచ్ అవ్వగలిగితే వాళ్ళు విజయం నల్లేరు మీద నడకలాగా ఉంటుందని చెప్పి ఆయన భావిస్తున్నారు. తర్వాత ఆయన ఊహించింది ఏంటంటే, తాను చేసినటువంటి పథకాల్లో ముఖ్యంగా ఇంటింటికి వెళ్ళినటువంటి పథకం తను ఎక్కువగా గెలిపిస్తుందని ఆశ పెట్టుకున్నారు. ఎందుకు ఇంటింటికి పథకం అంటే ఎమ్మెల్యేలు ఆల్రెడీ ఇళ్ళకి తిరిగి సమస్యలు తెలుసుకున్నారు. తర్వాత గృహ సారథులు ఉన్నారు. గృహ సారథుల్లో వాలంటీర్లు చాలా వరకు ఇళ్ళకి వెళ్ళారు. అందులో ఒక కార్యక్రమం ఏంటంటే జగనన్నకి చెబుదాం అనే కార్యక్రమం నీకు గుర్తుండే ఉంటుంది.
అవును సార్.
జగనన్నకి చెబుదాం కార్యక్రమం తన్ని ఈసారి ఎలక్షన్స్లో విజయపదాన చేరుస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా నమ్ముతున్నారు. ఎందుకంటే జగనన్నకి చెబుతామన్న స్కీమ్ ఏంటి? పథకాలు ఏవైతే అందలేదు, కొంతమందికి ఓటర్ కార్డు అందకపోవచ్చు, కొంతమందికి ఇళ్లలో డెత్ సర్టిఫికేట్ అంద అందకపోవచ్చు, కొంతమందికి బర్త్ సర్టిఫికేట్ అందకపోవచ్చు, కొంతమందికి క్యాస్ట్ సర్టిఫికేట్ అందకపోయి ఉండొచ్చు. ఇలాగా ఏదో ఒక ప్రాబ్లమ్ మనిషికి ఉంటుంది ప్రతి కుటుంబంలో కూడా. ఈ జనానికి జగనన్నకి చెబుతామనే దాంట్లో వాలంటీర్లు వెళ్ళారు, సచివాలయ సిబ్బంది వెళ్ళారు, తర్వాత గృహ సారథులు వెళ్ళారు. వీళ్ళు వెళ్ళినప్పుడు ఎక్కడెక్కడ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఐడెంటిఫికేషన్ అయింది. ఐడెంటిఫికేషన్ వెళ్ళిన దాన్ని ప్రతిదీ కూడా ప్రాసెస్లో పెట్టారు. అంటే వాళ్ళు వెళ్ళినప్పుడు ఆ పథకం ఏది అందలేదో ఆ డిస్సాటిస్ఫాక్షన్ లెవెల్స్ని తగ్గించడం జరిగింది. కాబట్టి ఆ నమ్మకం ఒకటి ఆయనకు ఉంది, దాంతో క్లియర్ చేసేసుకున్నారు. ఎక్కడా కూడా ప్రభుత్వం పట్ల ఏ పథకం అందలేదు, అందింది అనే ఒక క్లారిటీ వాళ్ళకి వచ్చేసింది. అందని వాటిని మళ్ళీ అందించింటే అందించేట్టుగా వాళ్ళు ప్రాసెస్ చేశారు. దాంతోపాటు వాళ్ళు చేసినట్టే ఒక ఇంతవరకు ఎలక్షన్ క్యాంపెయిన్లో ఒక కొత్త వినూత్న ఒరవడి ఏంటంటే జగనన్న సురక్ష పథకం లాస్ట్లో బ్రహ్మాస్త్రంలాగా వదిలారు. జగనన్న సురక్ష పథకం చాలా ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే నేను గతంలో కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాను, మన ఇంటర్వ్యూలోనే జగనన్న సురక్ష పథకం విశాఖపట్నంలో కనుక తీసుకుంటే జగనన్న సురక్ష పథకం ప్రతి ఇంటికి కూడా వెళ్ళి జనరల్గా చాలా సమస్యలు ఉంటాయి, ఆర్థిక సమస్యలు ఉంటాయి, వృత్తిపరమైన సమస్యలు ఉంటాయి. కానీ మనిషిని ఆరోగ్యపరమైన సమస్యలతో బాధపడే వాళ్ళు కొన్ని విషయాలు బయటకు చెప్పుకోరు. వాళ్ళకి తెలిసినా కూడా కొన్ని బయట విషయాలకు ఎక్స్పోజ్ అవ్వరు. ఫర్ ఎగ్జాంపుల్, బీపీ ఉంటుంది, షుగర్ ఉంటుంది. రూరల్ ఏరియాస్లో చాలామందికి ఈ బీపీ షుగర్ ఉందని కూడా తెలియదు.
అవును సార్.
ఎందుకంటే వాళ్ళు టెస్ట్ చేయించుకోరు. టెస్ట్ చేయించుకుంటే కొంతమందికి భయం, అరే మనకేదో తెలియని వ్యాధులు బయటపడతాయేమో, ఎందుకు ఇలా ప్రశాంతంగా ఉండొచ్చని చాలామంది టెస్టుకు దూరంగా ఉంటారు. కానీ ఈరోజు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఎస్పెషల్లీ విశాఖపట్నం తీసుకుంటే, అలాగే డెమో డిపార్ట్మెంటు వీళ్ళందరూ కలిసి ఏం చేస్తున్నారంటే అంతా స్పెషలిస్ట్ అందరినీ తీసుకొని ప్రతి ఒక్కరికి ఏ ఆరోగ్య సమస్యలు ఉన్నాయో తెలుసుకొని ప్రిస్క్రిప్షన్స్ రాసి, ఈ ప్రిస్క్రిప్షన్స్ ప్రకారం రకరకాలైనటువంటి మెడిసిన్స్ని వాళ్ళు కిట్స్ రూపంలో అందచేయడం జరుగుతుంది. ఇది చాలా అద్భుతమైనటువంటి పథకం. ఇది ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ప్రజల్లోకి ఎంతగా వెళ్ళిందంటే ఈరోజు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్ళి ఒక డాక్టర్ని కన్సల్ట్ చేయాలంటే ఎనిమిది వందల రూపాయలు, వెయ్యి రూపాయలు తక్కువ లేదు, లేదా ఐదు వందలు మినిమం. కానీ ఈ స్పెషలిస్ట్ ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా బృందాల కింద ఏర్పడి ఈవెన్ హ్యామ్లెట్స్ అంటే విలేజెస్లో ఉన్నటువంటి ప్రాంతాలు, తర్వాత ఏజెన్సీ ఏరియాస్, విశాఖపట్నంలో తీసుకుంటే ఏజెన్సీ ఏరియాస్, ప్రతి చోట కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత విలేజ్ క్లినిక్లను పెట్టడం జరిగింది. విలేజ్ క్లినిక్లు ప్రతి చోట కూడా విలేజ్ క్లినిక్స్ వచ్చాయి. విలేజ్ క్లినిక్లో ఒక ఎంబీబీఎస్ డాక్టర్ ఉంటున్నారు. తర్వాత ఈరోజు కనుక చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఉండేటువంటి క్లినిక్లు ఆల్రెడీ ఉన్నాయి. ఇక్కడ డిస్పెన్సరీస్ ఉన్నాయి. ఈ డిస్పెన్సరీస్లో కానీ లేకపోతే ఈ విలేజ్ క్లినిక్స్లో కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతి ఒక్కళ్ళ ఆరోగ్య సమస్యని తెలుసుకుంటున్నారు. సమస్య లేకపోతే లేదు, సమస్యని ఉండి తెలుసుకుని వాళ్ళకి ఒక ప్రొఫైల్ తయారు చేసి ఆ ప్రొఫైల్ ప్రకారం వాళ్ళకి మెడిసిన్స్ అందచేయడం జరుగుతుంది. అలాగే కొంతమందికి ఈ పరీక్షల్లో కొంతమందికి కొన్ని సర్జరీస్ అవసరం పడుతున్నాయి. సర్జరీస్ అవసరం పడిన వాటిని ఏం చేస్తున్నారంటే కేహెచ్ కానీ లేదా ఇతర హాస్పిటల్స్ కానీ వాళ్ళు తీసుకెళ్ళి దానికి సంబంధించినటువంటి సర్జరీలు కూడా చేయించడం జరుగుతుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి పథకంలాగా ప్రజలకి దూసుకుపోయింది వాళ్ళ మనసుల్లో. ఉదాహరణకి ఇప్పుడు బుల్లే కాలేజ్ ఉంది, విశాఖపట్నం బుల్లే కాలేజ్ దగ్గర రీజనల్ ఐ హాస్పిటల్ ఉంది. రీజనల్ I హాస్పిటల్లో ఈరోజు చాలా చోట్ల జిల్లా వైద్య ఆరోగ్య శాఖ జరిపినటువంటి ఈ జగనన్న సురక్ష పథకంలో దాదాపు వెయ్యి మందికి క్యాట్రాక్ట్ ఆపరేషన్లు చేయించడం జరిగింది, పూర్తిగా ఉచితంగా. ఆ ఆపరేషన్ జరిగినటువంటి సమయంలో వాళ్ళకి భోజనం, పౌష్టికాహారం, కోడిగుడ్డు దగ్గర నుంచి నాన్ వెజ్ దగ్గర నుంచి వాళ్ళు హాస్పిటల్లో ఉన్నంత కాలం కూడా వాళ్ళకి ఫుడ్ని అందించి క్యాట్రాక్ట్ ఆపరేషన్స్ చేయించడం జరిగింది. అలాగే ఫస్ట్ టైం మన విశాఖపట్నం జిల్లాలో డెంటల్ సమస్య మీద ఫోకస్ చేయడం జరిగింది. డెంటల్ సమస్యను ఇంతవరకు ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా టచ్ చేయలే. ఈరోజు నువ్వు కనుక చూసుకుంటే ఏజెన్సీ ఏరియాస్లో లేకపోతే కొన్ని మారుమూల ప్రాంతాల్లో, ఈవెన్ సిటీస్లో కూడా చాలామంది ఈ పొగాకు, అడ్డపొగాకు అంటే నీకు ఐడియా ఉండే ఉంటుంది. అడ్డపొగాకు, కిల్లీలు తింటాం, పాన్ పరాకులు తింటాం, లేకపోతే పళ్ళన్నీ గారపెట్టేసి ఈ పాడైపోయినటువంటి ఇది. తర్వాత కొంతమంది పళ్ళ మీద శ్రద్ధ వహించరు, టీత్ మీద డెంటల్ క్లినిక్స్కి వెళ్ళరు. దాంతో చాలా వరకు బ్రషింగ్ కూడా సరిగా ఉండదు. ఎలా బ్రష్ చేసుకోవాలో కూడా ఎప్పటికీ మారుమూల ప్రాంతాల కంటే విద్యావంతులకు కూడా తెలియదు. దాంతో పళ్ళు పుచ్చిపోయి దానివల్ల అన్నం తినలేనటువంటి పరిస్థితి, ఫుడ్ తీసుకోలేని పరిస్థితి. Dental main problem. Dental infection కనుక వస్తే అది మిగతా భాగాలు కూడా వ్యాపించేటువంటి ప్రమాదం ఉంది. దీన్ని ఐడెంటిఫై చేసి విశాఖపట్నం జిల్లాలో ఈ డెంటల్ క్లినిక్స్ని పెట్టడం జరిగింది. డెంటల్ క్లినిక్స్లో ప్రతి ఒక్కరికి కూడా డెంటల్ పరీక్షలు చేసి ఒకవేళ అవసరమైతే సర్జరీలు కనుక అవసరమైతే కన్సర్న్ హాస్పిటల్స్కి తీసుకెళ్ళి అక్కడ వాళ్ళకి సర్జరీలు కూడా చేయించడం జరుగుతుంది. ఇది ప్రజల్లోకి ఎలా వెళ్ళిపోతుంది? ఇప్పుడు ఇంతవరకు ఎవరు చేయలేదు ఇది.
ఒక డెంటల్ సమస్య అయినా, ఒక ఐకి సంబంధించిన పరీక్ష అయినా, ఒక హార్ట్కి సంబంధించిన పరీక్ష అయినా వాళ్ళ దగ్గరుండి డాక్టర్లు వచ్చి చూసి వాళ్ళని ఐడెంటిఫై చేసి అవసరమైతే హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించేటువంటి పరిస్థితి పూర్తిగా ఫ్రీగా, ఈవెన్ వాళ్ళకి అనుబంధంగా ఉండేటువంటి హాస్పిటల్స్లో కూడా తీసుకెళ్ళి చేయిస్తున్నారు. కాబట్టి ఈ జగనన్న సురక్ష పథకం లాస్ట్ ఇంక ఎలక్షన్స్కి ముందు ఇది మాత్రం ప్రజల్లోకి మాత్రం అద్భుతమైన రెస్పాన్స్ వస్తుంది. కాబట్టి ఆయన ఇది ఎంత క్లియర్గా ఎందుకు చెప్పానంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తన పథకాల పట్ల ఆయన ఎక్కువ నమ్ముకున్నాడు, పథకాల పట్ల నమ్ముకున్నాడు. తను మంచి చేశాను, ఆ మంచి చేసింది ప్రజలు నాకు మంచి చేస్తారు, మా ఇక్కడ బెనిఫిట్స్ ప్రభుత్వంలో పొందింది సంక్షేమ పథకాలు చాలా వరకు ప్రజల్లోకి రీచ్ అయ్యాయి. కాబట్టి ఎవరైతే సంక్షేమ పథకాలు పొందారో వాళ్ళకి ఖచ్చితంగా తన ఓట్లు పడతాయి అనేటువంటి ధీమా ఆయనలో కనపడుతుంది. ముఖ్యంగా సిద్ధం అనేటువంటి స్పీచెస్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ పథకాలు ఆయనకి ఖచ్చితంగా అనుకూలతగా ఉంటుందని ఆయన భావిస్తున్నారు. కాబట్టి ఆయన ఇంకో ముఖ్యమైన విషయం అంటున్నారు ఏంటంటే, ప్రతిదీ మీ ఇంటికి వస్తుంది, వాలంటీర్లు ఇంటికి వస్తున్నారు, తర్వాత రేషన్ రేషన్ ఇంటికి వస్తుంది, తర్వాత పెన్షన్స్ ఇంటికి వస్తున్నాయి, నిరుద్యోగ వృత్తి ఇంటికి వస్తుంది. కాబట్టి ఒకప్పుడు ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా, లేకపోతే ఒక రేషన్ ఇది కార్డు తీసుకోవాలన్నా, ఒక ఐడెంటిటీ కార్డు తీసుకోవాలన్నా ఎలక్షన్కి సంబంధించింది వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్కి చుట్టూ తిరగాలి, లేకపోతే అప్పుడు తెలుగుదేశం పార్టీ కమిటీలని వేసింది, ఆ కమిటీల చుట్టూ తిరగాలి. ఇవన్నీ తిరిగి మీరు ఇబ్బంది పడ్డారు. కానీ ఈరోజు నేను మీకు మీ ఇంటికి అన్నీ నేను పంపిస్తున్నాను. అంటే ఒకప్పుడు అన్నం ఎలా వండుకోవాలి, ఎలా తినాలి అని ఒక ప్రభుత్వం నేర్పిస్తే, అన్నం పూర్తిగా కలిపి ముద్దలు ముద్దలుగా పప్పు, కూర, సాంబారు, చారు అన్నీ కలిపి ఒక్కొక్కటి ముద్ద చేసి నోట్లో పెడుతున్న పరిస్థితి తీసుకొచ్చింది కదా గవర్నమెంట్. ఈరోజు నోటికి ముద్ద చేసి పెట్టే పరిస్థితికి వచ్చేసింది. కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం జనసేన ఇంతకంటే మెరుగైన వ్యవస్థ ఏం తీసుకొస్తామని చెప్పడంలో ఇప్పటివరకు చెప్పట్లేదు వాళ్ళు.
చెప్పట్లే.
ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు సూపర్ సిక్స్ లాగా ఇస్తామని చెప్తున్నారు, కానీ కానీ ఇంతకంటే గొప్పగా మేము చేస్తాం అని వాళ్ళు చెప్పలేకపోతున్నారు ఇప్పటి వరకు.
సూపర్ సిక్స్.
ఇప్పటి వరకు ఇంకా ఆల్రెడీ రెండు నెలలు దగ్గరకు వచ్చేసింది.
అవును
అదొకటి. అది అది ఒక విధంగా తెలుగుదేశం జనసేన వైఫల్యమని నేను అనుకుంటున్నాను ఒక రాజకీయ విశ్లేషణ చేసినప్పుడు. తర్వాత ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా విలువైన సమయాన్ని జనసేన వృధా చేసుకుందని నేను భావిస్తున్నా. ఎందుకంటే వారాహి యాత్ర ఎన్నాళ్ళ క్రితం ప్రారంభమైంది మహేష్, నీకు గుర్తున్నంత కాలం ఒక సంవత్సరం అవుతుంది కదా వారాహి.
వారం
వచ్చి జూన్ జూలైలో ఇప్పుడు స్టార్ట్ అయ్యింది సార్ లాస్ట్ ఇయర్.
ఇప్పుడు ఆల్మోస్ట్ ఫిబ్రవరి వచ్చేసింది,
ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అయిపోయింది. ఇంకా
ఆగిపోయింది. ఇప్పుడు వారాహి ఎక్కడి వరకు జరిగింది నువ్వు ఒక్కసారి అబ్జర్వ్ చేయి.
నాకు తెలిసి మన జగనన్నతో విశాఖపట్నం, ఈ గాజువాక,
ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, విశాఖపట్నం, ఈ సైడ్ ఉత్తరాంధ్ర, అంతే. ఇంకా మీకు రాయలసీమ ఎక్కడా కూడా,
అనేసి విజయనగరం వెళ్ళలేదు. విజయనగరం శ్రీకాకుళం అయిపోయి రాయలసీమ అంతా అయిపోయింది, వెళ్ళలేదు, అవ్వలేదు.
రాయలసీమ ఎక్కడా అవ్వలేదు. చిత్తూరు కానీ, తిరుపతి కానీ, కడప కానీ, నెల్లూరు కానీ, ఒంగోలు కానీ ఎక్కడ విస్తృతమైన పర్యటన జరగల.
కర్నూలు, కడప జరగలేదు.
అది మరి ఎందుకని చేయలేకపోయారు?
అంటే కొన్ని జిల్లాలు పరిమితమైంది అయితే
కొన్ని జిల్లాలకు పరిమితం అయిపోయింది. ఇప్పుడు పాదయాత్ర ఉంది, పాదయాత్ర మూడు వేల రెండు వందల కిలోమీటర్లు చేశాడు ఆయన. ఇప్పుడు ఇంకా టైం ఉంది, ఇంకా ఇప్పటి వరకు చేస్తుంటే ఇంకా మూడు వందలు నాలుగు వందల కిలోమీటర్లు వెళ్ళొచ్చు. ఆయన సడన్గా ఆపేశాడు ఆయన. ఆపేసి ఇప్పుడు దానివల్ల కూడా కొంత ఇంపాక్ట్ ఉంది. ఆ పాదయాత్ర కనుక ఇంకో పది రోజులు పదిహేను రోజులు కనుక వెళ్ళినట్టయితే దాని ఇంపాక్ట్ ప్రజల్లో ఎక్కువగా ఉంది.
బాగా
అది కూడా మధ్యలో ఆగిపోయింది. యాభై మూడు రోజులు దాదాపు దాదాపు యాభై మూడు రోజులు అరవై రోజులు ఆగిపోయింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు రాజమండ్రి జైల్లో ఉండటం వల్ల ఆయన పాదయాత్ర ఆపాల్సి వచ్చింది. కానీ ఆ తర్వాత మళ్ళీ కొనసాగించినా కూడా ఫస్ట్లో ఉన్నటువంటి ఇంపాక్ట్ అక్కడ కనిపించలే. కాబట్టి ఆయన ఒకటే నమ్ముకున్నారు నాకు తెలిసినంత వరకు. ఫస్ట్ నువ్వు చెప్పిన దానికి నేను చెప్తాను ఏంటంటే ఫైనల్గా ఎవరైతే పార్టీల నుంచి ఏ స్థానం నుంచి పోటీ చేయాలనుకుంటున్నారో లిస్టు మొట్టమొదట ఆయన రిలీజ్ చేశాడు ఆయన. అది ఆరు లిస్ట్ అవని పది లిస్టులు పది లిస్టులు అవని ఒక క్లారిటీ అయితే తీసుకొచ్చాడు ఆయన. దానివల్ల ఏంటంటే అక్కడ ఎవరైతే పోటీ చేయబోతున్నారో వాళ్ళు మానసికంగా ఆర్థికంగా అంతా కూడా సిద్ధమై ఉంటారు. కానీ నువ్వు చెప్పినట్టు ఎప్పుడైతే రాజ్యసభను పెట్టుకొని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు కనుక డిలే చేసిన వల్ల ఈ క్యాండిడేట్స్ రేపు వీళ్ళు సెలెక్ట్ అయ్యి వీళ్ళ రంగంలోకి దిగేటప్పటికి టైం చాలా తక్కువ ఉంటుంది. అదొకటి. తర్వాత ఏంటంటే నేను చెప్పినటువంటి సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలకి ఆల్టర్నేటివ్గా మేము ఇది చేస్తాము అని ఇప్పటికీ కూడా జనసేన తెలుగుదేశం ఉమ్మడి మేనిఫెస్టో రెడీ చేసుకోలేకపోయారు. ఇప్పటికీ లేదు ఉమ్మడి మేనిఫెస్టో.
అవును సార్.
ఈ పాటికి ఉమ్మడి మేనిఫెస్టో ప్రజల్లోకి వెళ్ళిపోవాలి, అది లేదు. అది కూడా ఒక లోపంగానే కనబడుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ కోఆర్డినేషన్ కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితి దారితీస్తుంది. ఇప్పుడు నువ్వు చూడు, రాజానగరం రాజోలు ఆయన ప్రకటించారు, అరకును మండపేట ఆయన ప్రకటించారు. అంతే, ఈ రెండే ప్రకటనలు. అసలు వీళ్ళిద్దరూ ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తారు, ఎన్నిట్లో పొత్తు కుదిరింది, ఎవరెవరు ఏ విధంగా సహకరించుకుంటారు, తర్వాత వేరే ఓట్లు వాళ్ళకి ఎలా ట్రాన్స్ఫర్ అవుతాయి తెలుగుదేశం పార్టీ నుంచి జనసేనకి, జనసేన నుంచి పార్టీ ఓట్లు వీళ్ళకి ఎలా ట్రాన్స్ఫర్ అవుతాయి. ఇప్పటి వరకు కూడా ఉమ్మడి కార్యాచరణ వాళ్ళు బహిరంగంగా చెప్పలేకపోతున్నారు. నువ్వు అన్నట్టు మీటింగ్ల మీద మీటింగ్లు జరుపుకుంటున్నారు. సంక్రాంతి నుంచి కూడా అది బాగా ఎక్కువగానే జరుగుతుంది,
మరి మీటింగ్లో మరి ఏమవుతున్నాయి ఏంటో తెలియదు, మరి మరి వాళ్ళకే తెలియదు సార్.
వాళ్ళకే తెలియాలి. కాబట్టి ఇప్పటి వరకు కూడా ఒక విధంగా ఫస్ట్లో డిఫెన్స్లో పడింది వైఎస్ఆర్సీపీ, కానీ ఇప్పుడు వాళ్ళలో ఒక మానసికమైన స్థైర్యం కనబడుతుంది. కాబట్టి అనుకున్నంత ఈజీ అయితే ఏం కాదు. వైఎస్ఆర్సీపీ చాలా గట్టిగా పోటీ ఇవ్వటానికి సిద్ధం చేసుకుంది. ముఖ్యంగా నేను చెప్పినటువంటి ఈ రీజన్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళు ఒక బ్రహ్మాస్త్రాలుగా వాళ్ళు మలుచుకొని ముందుకెళ్తున్నారు. కాబట్టి వీళ్ళు కూడా అదే స్థాయిలో కనుక రెస్పాండ్ కనుక కాకపోతే వెనకబడేటువంటి అవకాశం ఎలక్షన్స్లో లేకపోతే క్యాంపెయిన్లో ఖచ్చితంగా ఉండేటువంటి అవకాశం ఉందని ఒక రాజకీయ విశ్లేషకుడిగా నేను భావిస్తున్నాను.
చాలా బాగా చెప్పారు సార్. ఎందుకంటే మీకు అనుభవంతో మా ప్రేక్షకుల డౌట్స్ని క్లారిఫై చేశారు. మరి చూడాలి సార్, మరి టీడీపీ జనసేన మరి పొత్తు ఎలా ఉంటుందో, మరి రాజకీయాలు మరి ఏ విధంగా మరి తారుమారు అవుతాయో.
అందులో ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే బీజేపీ. అసలు బీజేపీ కూడా ఇప్పుడు సందిగ్ధావస్థలో ఉంచేసింది.
మరి
ఇప్పుడు జనసేన ఏమో వెళ్ళి బీజేపీతో ఎన్డీఏ కూటమిలో ఉంది, ఇప్పుడు తెగతింపులు ఏమీ అవ్వలేదు.
ఉంది
మరి తెలుగుదేశానికి బీజేపీ మధ్య ఒప్పందం అయితే ఏమీ లేదు. ఇప్పటికీ బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తుందా, తెలుగుదేశం జనసేనతో కలిసి పోటీ చేస్తుందా, ఇంతవరకు ఏమీ ప్రకటన లేదు.
కలుస్తుందా? అదే సార్,
ఈ ప్రకటన లేకపోయేటప్పటికి ఇది అగమ్యగోచరంగానే కనబడుతోంది.
వీళ్ళతో పాటు ప్రజలు కూడా కొంచెం అంటే ప్రజల్లో వాళ్ళ కార్యకర్తలతో పాటు అభిమానులు కూడా కొంచెం అంటే అంటే కొంచెం తెలియదు అనమాట. వాళ్ళకి ఎప్పుడైతే వాళ్ళు తెలియదో వాళ్ళ ఓట్లను వాళ్ళ ఓట్లను మొత్తం వైసీపీకి వెళ్ళిపోతాయి ఆటోమేటిక్గా.
అవునవును,
మీరు చూడాలి సార్, ఈ మొత్తం క్వశ్చన్ మొత్తం ఆన్సర్లు కూడా మనకు రాబోయే రోజుల్లో తెలుస్తాయి.
ఖచ్చితంగా తెలుస్తుంది.
అప్పటిదాకా మనం వెయిట్ చేయాలి సార్, అప్పటిదాకా మనం కూడా.
అవును.
Thank you sir.